Hi friends, welcome to my channel. ఈరోజు కాకర తోటలా మన పేను బంక జర ఆకు ముడత గిట్టుంది, చూపిస్తా. ఇంకో ఈ ఆకు చూడరి, ఎంత ఫ్రెష్గా ఉంది, నీట్గా ఉంది, మంచిగా ముద్దుగా. దీని లెక్క అన్ని ఆకులు లేవు. ఏదున్నా సరే మనం చిన్న చిన్నగా ఉన్నప్పుడే దాన్ని నిరోధిస్తే పెద్దగా అయిన దాకా ఉండదు అన్నట్టు. ఇక పెద్దగా అయినాక ఇక మనతోటి కాదు. ఇక ఇగో దీనికి లైట్గా ఉంది మన పేను రసం పీల్చే పురుగులు, సన్న సన్న దోమలు లైట్గా ఉన్నాయి. ఇంకోటి మీకు పర్టికులర్గా చూపెట్టాలంటే చూపిస్తా చూడరి. ఇగోది దీనికి కనిపిస్తుందా చూడు. దీనికి లేకపోతే ఇగో ఈ ఆకు ఉంటుంది. ఏం చేస్తాయి అంటే ఈ ఆకు అయిపోయింది అనుకో, దాని కడుపు నింపుకోవాలా, ఇంకో ఆకు పోతుంది. అది పెద్ద దొంగ. ఇది నెల రోజుల దాదాపు నెల రోజుల దాకా వస్తుంది. ఇంకో చూడండి, ఇది 3, 3.5 గంతే అయింది. ఈ చలికాలం కాబట్టి అంతగానం పెరగదు. అదే ఆనకాలంలో పెట్టామనుకో, ఆన నీళ్ళకున్నంత బలము ఏ మందులకు గిట్ట ఉండదు, జమ్మున లేచి వస్తుంది. ఇక లాస్ట్ ఎడ్జి కాబట్టి ఆనకాయ చెట్లు పెట్టినా. ఇగోది ఆడు ఇటు ఆడు ఇటు ఆనకాయ చెట్లు లాస్ట్ దాకా పెట్టుకుంటూ పోయినా. ఇక అటు సైడు అటు లాస్ట్కు అటు గిట్టు ఉందిగా, ఆ గిట్టుకాయ కూడా ఒక్కొక్కటి ఆనకాయ చెట్టు పెట్టినా. ఇక పది పంట మొత్తం మనం తింటాం. కానీ ఇక అయితే అటు లాస్ట్ బోర్ ఉందిగా ఫ్రెండ్స్, జర పక్కరా. ఇంకో ఆడ బోర్ ఉందిగా, బోర్ అవతల నుంచి డ్రిప్పులు పరుచుకుంటూ వచ్చిన. అవతల గోంగూర పెట్టిన, గోంగూర మెంతికూర గిట్ట పెట్టిన అన్నట్టు. డ్రిప్పులు పరుచుకుంటూ వచ్చిన. జర మధ్యతరగతి కుటుంబం ఆయే, పైసలకు జర వెనక ముందు అయ్యి ఇక ఆడదాకా పరచలేకపోయినా. అయితే ఏమైందంటే ఇక పెట్టినాక ఇగో గిసుంటి నా దాంట్లో గీ తుంగ లెస్స పడుతుంది పాడై. మనం ఎంత వీగినా కానీ ఈ బొచ్చెలు భూమి లోపల ఉండి ఏమవుతుందంటే ఆ చెట్టు ఒకటి చచ్చిపోయినా కానీ ఈ బొట్టితోటి మళ్ళీ 10 రకాల చెట్లను పుట్టిస్తాయి. ఇగో ఇట్లా. దానికోసానికి ఇంకో మందు కూడా ఉంది, అది తీసుకొచ్చిన అది కూడా చూపిస్తా. వీడియో చివరిదా చూడరి. మీరు తుంగతోటి ఎటువంటి ఇబ్బంది లేకుండా సునాయాసంగా ఈజీగా భూమి కూడా మళ్ళీ గడ్డి మందు, అడ్డమైన గడ్డి మందులన్నీ కొడితే భూమి మొత్తం ఖరాబ్ అవుతుంది వాస్తవానికి. కానీ మనం భూమి ఖరాబు కాకుండా భూమి పైన ఎటువంటి ఎఫెక్ట్ చూపెట్టకుండా ఓన్లీ తుంగ చచ్చిపోతందుకే, తుంగ గర్క ఈ రెండు చచ్చిపోతందుకే.
ఓలే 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 ఓ ఓ. చేసిన కష్టం సెదిరిపోగా ఆలు మగలు హైసా హైసని బుర్రకు బట్టిన బుగ్గిని దుడిసి చీరకు అంటిన ధూళిని దులిపి పొద్దు వాలిపోతుందని హైలేసో ఓ ఓ పొయ్యి రాజా పెట్టాలని హైలేసో. తొక్కర తొక్కు సైకిలు దొక్కు హైలేసో, తొక్కకపోతే తిప్పలు దప్పవు హైలేసా. రేలా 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 రే. ఓలే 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 ఓ ఓ ఓలే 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 ఓ ఓ. తెలంగాణ గట్టు మీద సందమమయ్యో, తల్లి మల్లి సెట్టుకేమో సందమమయ్యో, ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో, ఎర్ర మల్లెల పరిమళాలు సందమమయ్యో, వెదజల్లే పల్లె పల్లె సందమమయ్యో. తెలంగాణ గట్టు మీద తల్లి మల్లి సెట్టుకేమో ఎర్ర మల్లెలు పూసెనంట, ఎర్ర మల్లెల పరిమళాలు వెదజల్లే పల్లె పల్లె. ఎర్ర మల్లెల పరిమళాలు సందమమయ్యో, వెదజల్లే పల్లె పల్లె సందమమయ్యో.
కొయ్యాలమ్మ కొయ్యాలమ్మ కొయ్యాలో, మామిడి ఆకుల్ని కొయ్యాలా, పచ్చని తోరణాలే కట్టాలా, తన్నారే నారే నన్ని నన్నానా. హోలియ హోలియ హోలో, హోలియ హోలియ హోలా, హోలియ హోలియ హోలో, హోలియ హోలియ హోలా. తెలంగాణ గట్టు మీద సందమమయ్యో, ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో, పల్లెల పందిరి మీద సందమమయ్యో, అల్లుకున్న మల్లె తీగ సందమమయ్యో, అరే తుది మొదలు తెలవకుండా సందమమయ్యో, పల్లెల పందిరి మీద అల్లుకున్న మల్లె తీగ తుది మొదలు తెలవకుండా చిదిమె కొద్ది ఎదిగెనంట, కోసె కొద్ది పూసెనంట, చిదిమె కొద్ది ఎదిగెనంట చందమమయ్యో, కోసె కొద్ది పూసెనంట సందమమయ్యో.